Welcome to true9 news. Shri Ayyappa మాల విరమణ చేసిన అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యుడు జనగామ తిరుపతి. గోదావరిఖని మండల కాలం అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని విజయవంతంగా పూర్తి చేసుకున్న అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యుడు జనగామ తిరుపతికి శనివారం ఎన్టీపీసీ టౌన్షిప్ హరిహర దేవాలయ ప్రాంగణంలో గాయత్రి మాత పూజారి శ్రీ రాజ నరేంద్ర శర్మ శ్రీ అయ్యప్ప దీక్ష విరమణ చేశారు. అనంతరం జనగామ తిరుపతి మాట్లాడారు. దీక్ష సమయంలో ప్రతిరోజు గోత్రనామాలు చదివి అర్చన పూజలు చేసి హారతి ఇచ్చి ఆశీర్వచనాలు తెలిపిన బ్రహ్మశ్రీ వామన శర్మకి, కార్తిక్ సోనుకి, వెంకటేశ్వర ఆలయ పూజారి వనమాలై రామాచారికి మరియు గాయత్రి మాత దేవాలయం పూజారి రాజ నరేంద్ర శర్మకు ధన్యవాదాలు తెలిపారు.
ఉత్తరాయణే శిశిర ఋతౌ స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హిమవంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే దశమ్యాయాం మధ్యవాసరే మందవాసరే స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య జనగామ వంశోద్భవస్య తిరుపతి నామధేయస్య ధర్మపత్ని సుజాత నామధేయస్య కుమార్య వంశిత నామధేయస్య సా కుటుంబానాం మమ అనుకోండి. క్షేమస్థైర్య విజయ విర్భయావరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవత మండల దీక్షానంతరం దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవాలయ సన్నిధౌ మాల విసర్జన పూజాఖ్యం కర్మ కరిష్యమాణః. ఇట్లా ఈ నీళ్ళను ముట్టుకోండి. తదంగత్వేన నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి దేవతా స్మరణాంచ కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి దేవతాను ప్రార్థన పూర్వక నమస్కారాంజలిం సమర్పయామి. అనండి. అపూర్వం అచలారోహ దివ్య దర్శన కారణ శాస్త్ర ముద్రాత్మక దేవ దేహిమే వ్రత విమోచనం పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మీ యొక్క మండల దీక్ష తీసుకొని శబరిమలలో మీ యొక్క దివ్య దర్శనాన్ని పొంది మళ్ళా మా స్వస్థానమైన ఎన్టీపీసీ అయ్యప్ప స్వామి దేవాలయంలో దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవి సన్నిధానంలో బ్రాహ్మణు ద్వారా మాల విసర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క మండల దీక్ష కాలంలో తెలుసో తెలియకో ఎలాంటి అపరాధాలు జరిగినా మమ్మల్ని మన్నించి మాకు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను, పిల్ల పాపలను, సుఖ సంతోషాలను కలిగేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించి మళ్ళా వచ్చే సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో మీ యొక్క మాలను ధరించి మీ యొక్క దివ్య దర్శనాన్ని పొందేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించండి స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.